హాయ్ నమస్తే అండి. ఇక ఇది చూడండి, మీ షో నుంచి బ్యాగులు తీసుకొచ్చుకున్నానండి. ఎందుకంటే కుండీలు కొన్ని అయితే పాత సామాన్లు కాడ తీసుకొచ్చుకున్నానండి, కలర్ వేసాను. కొన్ని ఇవి కూడా తీసుకొచ్చుకున్నాం, బాగుంటాయి అని తీసుకొచ్చుకున్నాను. ఇదిగో 12 12 ఎల్లడుపు పొడవు ఎటుకెట్టు 12 12 10 బ్యాగులు అయితే తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఇట్లో మనం మిరప మొక్కలు కానీ టమాటా వంగ అలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుందని తీసుకొచ్చుకున్నాను. అయితే ఫ్యాన్ ఇవి కూడా తీసుకొచ్చుకున్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను. చిన్న చిన్న కుండీలు బాగుంటాయి అని తీసుకున్నానండి. ప్లాస్టిక్ తెప్పించుకున్నాను. అంటే నా బడ్జెట్కి తగ్గట్టు తెప్పించుకున్నానండి. తర్వాత చూద్దాం పెద్ద పెద్దవి అంటే. కొన్ని అయితే మా ఇంటి పని చేసినవి ఎప్పటియో రెండు మామూలు ఎదురు బొంగు తడికలుంటే కొన్ని పెట్టానండి, రెండే ఉంటే పెట్టాను. కొన్ని చెక్కలు కొన్ని పైపులు అయ్యి కొంచెం సర్దుబాటు చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి అనుకోండి. ఇట్లా మనం షాప్ నేను పెట్టామంటే ఎంత మామూలుగా పోసామనుకున్నా కానీ నీళ్ళు దిగుతాయండి కిందకి. దిగి ఇదిగో ఇట్లా అట్లా ఆగుతాయి. ఆగినప్పుడు మనం స్లాబ్ దెబ్బతింటుంది కదండి. ఎంతైనా నీళ్ళు కొంచెమైనా దాని కింద అట్నే ఉంటుంది. కొన్నాళ్ళైనా ఈ మన్నతాయి కదండి, మనకు బాగానే ఉంటుంది. ఎందుకంటే ఎండ తగిలితే కొంచెం దెబ్బతింటాయి. ఎండ తగలకుండా వాటి కింద పెట్టినప్పుడు మనం పక్కన పెట్టుకున్నప్పుడు మనకి స్లాబు నీట్గా ఉంటుంది, మన చెట్లు బాగుంటాయి, అందంగా కూడా ఉంటుంది మన గార్డెన్. అందుకే 16 వచ్చినాయి, 16 స్టాండ్లు. ఇలాంటివి మనం ఇట్లా పెట్టుకోవటానికి, ఎందుకంటే మట్టి ఏమి ఎక్కువ వేయం కదండి, కొంచెం ఆకులు అవి వేసి లైట్ వెయిట్గానే ఉంటాయి బకెట్లు. ఇట్లా పెట్టుకుంటే బాగుంటాయి. అందుకే ఇది తెప్పించుకున్న, ఆర్డర్ పెట్టుకుని. ప్రతిదీ ఇప్పుడు మనం చిన్న చిన్న పెట్టుకోవాలనుకుంటే ఇలా ఇట్లా పెట్టుకొని, ఇప్పుడు చిన్న బకెట్లు ఉన్నాయి ఇలాంటి మనం దీంట్లో కొంచెం చెక్క పెట్టి పెట్టుకోవాలి. ఇదైతే ఇదిగో దీన్ని పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లాంటి మనం వరుసన పెట్టుకోవచ్చు. నేనైతే లేక అది ప్లేట్లో పెట్టాను. ఇదైతే చూడండి ఎట్ట పెట్టాను, ఏమి లేక దీని మీద పెట్టాను సోల మీద. అట్లా ఇట్లా పెట్టుకుంటే మనం వరుస లైన్గా పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం పెద్ద చెట్లు ఆటోమేటిక్ మనం ఈ లైన్గా పెట్టుకున్నామంటే ఎండాకాలం కొంచెం వాటికి పొద్దు తిరిగినప్పుడు మనం అట్లా పెట్టుకోవాలి. ఏదో ఒకటండి. నేనైతే చెక్కలు అయ్యో అయ్యో చేసి అమర్చాను, ఇంక వల్ల కాలేదు. అందుకే ఇది తెప్పించుకున్నాను. మనకు అందుబాటులో ఉన్న మట్టుకి తెప్పించుకొని ఉన్నాయి పెట్టేసాను. ఇక మనకి దొరకనప్పుడు ఇంకేయో ఒకటి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. అందుకని ఇది తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇట్లా పెట్టుకుంటే బాగా అనిపించినాయి, అందుకే తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు నాకు ఇది మలబారు మొక్క.